హాయ్ అండి, welcome to my channel. ఇవాళ ఈ శాంతరాయ సాకు చాలామంది తెలుసో తెలీదో, ఈ శాంతరాయ సాకుతో ఈ రొయ్యలు, చిన్న రొయ్యలు ఇవి కాంబినేషన్లో పులుసు పెడుతున్నాం చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఎర్రగడ్డలు, టమాటాలు, వెల్లుల్లిపాయలు, కారం, జీలకర్ర, మెంతులు, ఆవాలు, నూనె, ఉప్పు, చింతపండు పులుసు. ఇవి తయారు చేసుకునే విధానంలోకి వెళ్దాం రండి. ముందుగా బాండ్లు పెట్టుకుందాం. బాండ్లు బాగా వేడయ్యాక ఆయిల్ పోసుకుందాం. ఆవాలు వేసుకుందాం. అన్నీ కలిపి ఒక మిశ్రమంగా వేసి పెట్టింది. మెంతులు, జీలకర్ర, ఆవాలు పులుసులోకి బాగా స్మెల్ బాగా వచ్చేదానికి మెంతులు, జీలకర్ర వేస్తాం మేము. అవి బాగా చిటపట అయిన తర్వాత ఎర్రగడ్డలు వేస్తాం. ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలని బాగా మగ్గనిచ్చేదానికి, త్వరగా మగ్గనిచ్చేదానికి ఒక రవ్వ ఉప్పు వేసుకుందాం. ఉల్లిపాయలు కొంచెం బాగా మగ్గాయి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం.
టమాటాలు కూడా బాగా మగ్గేంత వరకు అలాగే పెడదాం. టమాటాలు మగ్గేంత వరకు మూతేసి పెడదాం. కరివేపాకు వేసుకుందాం. టమాటాలు ఎర్రగడ్డలు బాగా మగ్గాయి. దీంట్లోకి రొయ్యలు వేసుకుందాం, పచ్చి రొయ్యలు. సన్న రొయ్యలు అయితేనే బాగుంటాయి టేస్ట్కి. కొంచెం పెద్ద రొయ్యలు అయితే అంతగా టేస్ట్ ఏం బాగుండదు, సన్న రొయ్యలు అయితే బాగుంటాయి. మేమైతే పప్పు కూడా ఉలవలేదు, అలాగే వేస్తున్నాం. అవి కూడా మగ్గేంత వరకు కాసేపు మూత పెట్టుకుందాం. దీంట్లో కారం వేసుకుందాం సరిపడా. తగినంతగా ఉప్పు వేసుకుందాం. చింతపండు పులుసు కూడా పోసేద్దాం.
ఆకు ఇప్పుడే వేయకూడదు. పులుసు అంతా మరిగి ఆపేసే టైంలో మనం ఇంకా ఆఫ్ చేసేద్దాం, తీసేద్దాం అనే టైంలో వేసుకోవాలి. ఇప్పుడే వేస్తే చేదు వచ్చేస్తుంది. ఆకు ఒకరోజు చేదుగా ఉంటుంది, కానీ చాలా మంచిది ఆకు. మా నానమ్మ, మా అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. అది చాలా ఇష్టపడి తినేవాళ్ళం మేము. చాలా చాలా మంచిది. ఇది బాగా ఉడికి మగ్గిన తర్వాత అప్పుడు వేసుకుందాం లాస్ట్లో ఆకు. మూత పెట్టుకొని మగ్గనిచ్చుకుందాం కూరను. వెల్లుల్లిపాయలు కొంచెం రొయ్యలు నీసు వాసన రాకుండా వెల్లుల్లిపాయలు వేసుకుందాం. కూర ఉడికిపోయిందండి. ఇంక దింపుకుందాము. ఫస్ట్ ఆకు వేసేసి తర్వాత దింపుకుందాం. చూడండి, ఈ ఆకు పొలం గట్ల మీద పల్లెటూరులోనే ఎక్కువ దొరుకుతుంది. చాలామంది తెలుసుంటుంది, చాలామంది తెలియదేమో. ఆకు కొంచెం చేదుగా ఉంటుంది. ఆకు వేయంగానే దింపేయాలి, లేదంటే కూర చేదు అయిపోద్ది. అప్పటికప్పుడుగా ఉడికిపోద్ది ఆకు, లేట్ చేయలేదు. ఆకేసి అంతా మొత్తం కలిపేసి ఇంక దింపుకుందాము.
అంతే అండి, అయిపోయింది రొయ్యలు శాంతరాయ సాకు పులుసు. చూడండి ఎంత బాగుందో, గమగమ అంటుంది వాసన. ఇక నాన్న తిన్నారండి. మా అమ్మ తింటుంది ఫ్రెండ్స్, చూడండి. ఉప్పు కారం సరిపోయిందమ్మా?
బాగుందమ్మా, బాగా టేస్ట్గా ఉందమ్మా.
పులుసులో ఉప్పు కారం సరిపోయిందా?
అంతా పర్ఫెక్ట్గా సరిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఈ కూర తెలుసుంటే మీరు ట్రై చేయండి, లేదంటే కామెంట్ చేయండి. బాగుందో లేదో ట్రై చేసి మాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.